హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే ఒక రైస్ బ్యాగ్ తీసుకున్నా. రైస్ బ్యాగ్ తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బియ్యం తీసుకునేటప్పుడు పైన ఇప్పేసుకుంటాం కదా, అట్లనే సేమ్ కింది సైడ్ కూడా ఇప్పేసిన అనమాట, కట్ చేయలేదు. సో అది ఎలా ఉందో అలా మొత్తం తీసుకున్నాను. తర్వాత నా దగ్గర ఒక పాత చీర ఉంది కదా, పాత చీర తీసుకున్నా, నేను ఏది కట్టుకోవట్లేదు అనమాట. సో దాన్ని తీసుకొని సేమ్ ఆ బియ్యంది బ్యాగ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే ఇలా కట్ చేసుకు కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ మనము ఇలాగే ఇంకొకటి కూడా కట్ చేసుకుంటున్నా చూడండి. సో ఒకటి కట్ చేసి పెట్టుకున్నా కదా, సేమ్ మళ్ళీ నేను అదే సైజులో వేరే సైడ్ కూడా ఇంకో కొంచెం శారీ నుంచి ఇదైతే తీసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ త్రీని అటాచ్ ఈ త్రీ పీసెస్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇది చూసుకొని పెట్టుకోండి. నేనైతే ఇది బ్యాగ్ని మిడిల్లోకి వేసాను, మిడిల్లోకి వేయకుండా పైన వేసుంటే కొంచెం బాగా వస్తుంది అనమాట. సో నేనైతే బ్యాగ్ మిడిల్లోకి వేసి ఇట్లా కుట్టేసుకుంటున్నాను అనమాట. సో చూడండి, నాలుగు మూలలు కుట్టేసుకోవాలి. ఒక దగ్గర అయితే ఓపెన్ పెట్టుకోండి. ఓపెన్ పెట్టుకుంటే ఏంటంటే మనకి రివర్స్ తీసుకోవడానికి వస్తుంది. సో చూడండి, నేనైతే ఇది నాలుగు మూలలు ఇలా కుట్టేస్తున్నా. చూసుకోవాలి స్ట్రైట్ కింద ఆ త్రీ లేయర్స్ అనేవి సమానంగా పెట్టుకుంటూ మెల్లగా కుట్టుకోవాలన్నమాట. సో ఇలాగా ఇలా ఇట్లా చూపిస్తున్నట్టుగా కుట్టేసుకోవాలి. ఇదంతా నాలుగు మూలలు కుట్టేసుకోవాలన్నమాట. నాలుగు మూలలు కుట్టిన తర్వాత ఒక్క దగ్గర ఓపెన్ పెట్టుకోవాలని చెప్పిన కదా, ఓ ఓపెన్ వరకు స్టిచ్ చేసుకొని దాన్ని అయితే పక్కకు తీసుకోవాలన్నమాట. సో ఓపెన్ దగ్గర నుంచి మనం ఇట్లా రివర్స్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఉల్టా ఉన్నది అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఖర్చులు కూడా బయటికి కనిపించకుండా వస్తాయి. సో నేను ఇది ఇంకోసారి రివర్స్ తీసుకుంటున్నా. నాకు కలర్ బ్యాగ్ వచ్చింది కదా, ఈ కలర్ బ్యాగ్ కాకుండా వైట్ కలర్ వచ్చేటట్టు కొంచెం బయటికి తీసుకున్నాను అనమాట. సో వేరే దగ్గర నుంచి చూసుకుంటే నాకు అది వైట్ కలర్ అనేది వచ్చేసింది బయటికి. సో మనం ఇంతకుముందు ఓపెన్ చేసినాం కదా, ఆ ఓపెన్ ఉంచుకున్న దగ్గర అది లోపలికి కొంచెం మడత పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఫోర్ మనం కుట్టిందంతా బయటికి ఇట్లా సాఫ్ట్గా తీసేసుకున్న తర్వాత, సాఫ్ట్గా ఇట్లా మొత్తం మూలలు తిప్పేసుకున్న తర్వాత దాన్ని సమానంగా పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఓపెన్ సైడ్ నుంచే కుట్టేసుకోవాలి. ఓపెన్స్ ఉన్న దగ్గర నుంచి కుట్టుకుంటే ఏంటంటే మనకు లాస్ట్కి సమానంగా వస్తుంది. మనం బ్యాక్ సైడ్ నుంచి కుట్టుకుంటే ఏమవుతుందంటే అది కిందకి మీదకి వస్తుంది ఒక్కొక్కసారి. సో అందుకనే మనం ఇట్లా చూడండి, నేను ఇది ఇట్లా కుట్టేసరికి అది కిందికి మీదకి వచ్చేసింది అనమాట. అందుకనే నేను ఇది సమానంగా పెట్టుకొని మళ్ళీ రివర్స్ కుట్టుకుంటున్నా. సో ఇది మొత్తం క్లోజ్ అయిపోతుంది అనమాట. క్లోజ్ అయిపోతే మనకు ఒక బ్యాగ్ లాగా తయారవుతుంది. సో దాన్ని ఏం చేయాలంటే నేను ఇక్కడ నాలుగు మూలలు ఫోర్ ఇంచెస్ ఈ మూలల సైడ్ నుంచి ఇక్కడ ఫోర్ ఇంచెస్ ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. సేమ్ ఇక్కడ సైడ్ కూడా మనం ఇంకొక సైడ్ కూడా సేమ్ అట్లనే కట్ చేసుకోవాలి.
సో నేను ఇక్కడ సైడ్ కూడా సేమ్ అంతే నాలుగు మూలలు చి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇక్కడ ఫోర్ ఇంచెస్, ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనకి ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని ఈ ఖర్చులు కొంచెం లోపలికి వెళ్ళేటట్టు, మనకి పీలికలు బయటికి వెళ్ళకుండా దాన్ని కొంచెం ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. సో చూడండి ఇలా ఇలా కుట్టేసుకుంటే మనకేమవుతుందంటే ఖర్చులు అనేవి బయటికి రావు, దారాలు కూడా బయటికి రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట లోపల కూడా. సేమ్ ఇక్కడ సైడ్ కూడా నేను అట్లనే కుట్టేసుకుంటున్నా. సో కొంచెం లోపలికి మడత పెట్టేసుకొని మెల్లగా కుట్టుకోవాలి. తొందర తొందర కుట్టేసి ఏమవుతుందంటే మనకి సూది ఇరిగిపోతుంది అనమాట. దాన్ని అక్కడ స్లోగా కుట్టేసుకోవాలి. సో చూడండి నేను ఇలా కుట్టేసుకుంటున్నా. టూ సైడ్స్ కుట్టిన తర్వాత మనకి బ్యాగ్ అనేది ఇలా రెడీ అయిపోతుంది అనమాట. సో చూడండి ఇట్లా బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇది మనం సెల్ఫ్లలో యూజ్ చేసుకోవచ్చు. సెల్ఫ్లలో మన బట్టలు పెట్టేసుకొని సెల్ఫ్లలో పెట్టుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. సో దానికి నేను ఇంకా దీనికి నాడలు పట్టుకోవడానికి క్యారీ చేయడానికి యూ ఇట్లా కొంచెం క్లాత్ తీసుకున్నాను అనమాట. క్లాత్ తీసుకొని కుట్టేసుకుంటున్నాను అనమాట. నాడలాగా కుట్టేసుకొని ఇట్లా నేను మళ్ళీ దీనికి అటాచ్ చేస్తున్నా, బ్యాగ్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఇట్లా అటాచ్ చేసిన. నాకు ఇది కొంచెం చాలా పెద్దగా అనిపించింది, అక్కడ కట్ చేసుకొని సేమ్ ఇది కూడా ఇట్లనే అటాచ్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లా అటాచ్ చేసేసుకోవాలి. సేమ్ అక్కడ సైడ్ కూడా అట్లనే అటాచ్ చేసేసాలి. సో బ్యాగ్ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, కూరగాయలకు వెళ్ళాలనుకున్నా, ఏదైనా షాప్కి వెళ్ళాలనుకున్నా ఇదైతే తీసుకెళ్ళొచ్చు అనమాట. నేనైతే దీంట్లో దుప్పట్లు అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేనున్న రూమ్లో చాలా దుమ్ము దుమ్ము ఉందన్నమాట. ఇది ఎప్పుడైనా ఒకసారి మన పనికి పైనకి వచ్చినప్పుడు వేసుకొని అట్లా కూర్చోడానికి పడుకోవడానికి వస్తుందని చెప్పేసి ఇవి పైనే పెడతామన్నమాట. సో చూసారు కదా బ్యాగ్ ఎలా వచ్చింది, బాగుందా? నచ్చితే లైక్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks friends. Bye friends.